కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే వరదఖండేస్మిన్ వర్తమాన వ్యావహారికచాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వరసరతో భాద్రపదమాసే శుక్లపక్షే శుభజమ్యాం వాసరः సౌమ్యవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఉంగణ విశేష. శ్రీ గురుభ్యో నమః. గరి గరి తీసే
ఏ ఇటు రమ్- ఆ, లోపల ఇక్కడ ఒకసారి ఒకసారి.
గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదవతే దశాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామమిత్రయవతో గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం వాణీహిరణ్యగర్భాభ్యా నమః, సతీవృందాభ్యా నమః, అరుంధతి వశిష్టాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః, సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్తస్సు ముహూర్తో హస్తు మగవాళ్ళు.
ఇలా ముట్టండి. చేయి వేయండి అమ్మ, చేయి వేయండి. ఇలా చూడండి.
బాబు కొంచెం పడుకోని వాళ్ళు అంటే బాబు స్వామివారికి యజ్ఞోపేతం వేయాలి. అందరూ కూడా యజ్ఞోపేతాన్ని చూసి నమస్కారం చేయండి బాబు. అందరూ కూడా యజ్ఞోపేతాన్ని చూసి నమస్కారం చేయండి. అలాగా యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాదు ఆయుష్కమగ్రజం ప్రతిమంగ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. సూత్రం సమర్పయామి. ఆ యజ్ఞోపవీతం వేసిన తర్వాత పైకి అలాగ ఎక్కుతారు ఎక్కుతారు. కర్ర కర్ర పట్టుకోవాలి అలా.
సీను బాబు చూడు.
నాభిం పూజయామి. లంబోదరాయ నమః. ఉదరం పూజయామి. వికటాయ నమః. అలా వేసాను. విఘ్నరాజాయ నమః. లింగైః పూజయామి. వినాయకాయ నమః. సర్వాణ్యంగాని పూజా నానాగంధే సుజనదాగ్రే సర్వదేవానాం ధూపోజం యత్పురుషం ఖండములో ఒక పుణ్యభూమి కలదు. అందు ధర్మశాస్త్రములైనటువంటి సూతమహర్షి శౌనకాదులకి ఇట్లా చెప్పాటండి. చంద్రవంశంలో పుట్టినటువంటి ధర్మరాజులు జ్ఞాతుల చేత రాజ్యాన్ని పోగొట్టుకుని అనేక అరణ్యములందరూ ప్రవేశించి సూత మహర్షి దగ్గరకు వచ్చి సాష్టాంగ నమస్కారం చేసి ఇట్లనండి, ఓ మహాత్మా, ఏదైనా వ్రత విధానాన్ని తెలపమని కోరను.
బన్నీ బన్నీ,
అప్పుడు ఓ రాజా, సమస్త పాపములు నశించి పుత్ర పౌత్రాభివృద్ధులు చేయటువంటి వ్రతము కలదు.
నువ్వు నువ్వు అటు తిరుగు, అటు తిరుగు, అటు తిరుగు, అటు తిరుగు, అటు సైడ్ తిరుగు. టర్న్, నువ్వు అటు సైడ్ తిరుగు, దాని ఫేస్ వస్తుంది.
దాన్ని సాంబశివుడు కుమారస్వామికి ఈ విధంగా ఉపదేశించాడు.
ఏమండి, లైటింగ్ లేదు, బాగానే వస్తుందా?
ఆ,
స్వాహ, మళ్ళీ మాధవాయ స్వాహ మూడోసారి తీసుకోండి. నాలుగోసారి చేసుకునేలాగే విశేషమైనటువంటి కార్యక్రమాల్లో భాగంగా మొట్టమొదటిగా రుద్రాభిషేకం, అలాగే లక్ష్మీ గణపతి హోమం ఈ కార్యక్రమంలో పాల్గొని పూర్ణ నెమ్మదిగా పూర్ణం దదాతి మదవ్యోధానీతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి సమ్రాజంచ విరాజంచ భశ్రేర్యాతనో గృహే. హర హర మహాదేవ గణేశ వరద గోవింద,
గోవింద.
గణేశ వరద గోవింద, గణేశ వరద గోవింద. రెండు పుష్పాలు చేత్తో పట్టుకోండి. సుముఖశ్చైక దంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండః.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.